చేసిన పెద్దలు ఈశ్వరయ్య గారు, హనుమంతరావు గారు, మరియు కోల జనార్దన్ గారు, గుజ్జ సత్యం గారు, అందరికీ నమస్కారము. ఈ బీసీ మిత్రులందరికీ, మహిళా సోదరులందరికీ నమస్కారము. సమయం చాలా మించిపోయింది కాబట్టి నేను ఒకటి రెండు విషయాలు చెప్పి ముగిస్తాను. ఒకటి ఏంటంటే, మన ఈశ్వరయ్య గారు National Commission for Backward Classes చైర్మన్గా ఉన్నప్పుడు సారు 15 లక్షలు రికమెండ్ చేయడం జరిగింది. అది ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ జరగటం లేదు. అదేవిధంగా వాళ్ళు దానికి బదులుగా రోహిణి కమిషన్ ఒకటి వేశారు. ఆ రోహిణి కమిషన్ కూడా 2023లోనే రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. దాన్ని కూడా బీజేపీ ప్రభుత్వం మూలకు పడేసింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఒకే రాష్ట్రము, ఒకే ఎలక్షన్స్, ఒకే మతము, ఒకే రాజ్యాంగము, ఈ విధంగా అన్ని ప్రజల సమస్యలు ఏదైతే పేదరికం ఉందో, నిరక్షరాస్యత ఉందో, నిరుద్యోగం ఉందో, ఇవన్నిటిని పట్టించుకోకుండా పబ్లిక్ను బీజేపీ ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తుంది. అయితే నార్త్లో, యూపీలో కొన్ని ప్రాంతాల్లో బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పారు. అదేవిధంగా మొత్తం దేశమంతా కూడా, ఈ రోజు దేశమంతా కూడా ఏకమై బీజేపీ ప్రభుత్వానికి ఓటు వేయకుండా మన ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో, ఏదైతే మన రాజీవ్ గాంధీ ప్రకటించిండో, దేశవ్యాప్తంగా బీసీ సర్వే చేయాలి, మళ్ళీ దేశవ్యాప్తంగా ఏదైతే బీసీల ఇష్యూస్ ఉన్నాయో, మామూలుగా ఇప్పుడు మన బీసీ మినిస్ట్రీ కానీ, మనకు క్రిమి లేయర్కు సంబంధించిన విషయాలు కానీ చాలా విషయాలు ఉన్నాయి. ఇవన్నిటికీ మనకు సాల్వ్ చేసుకోవడానికి రాజీవ్ గాంధీ ప్రభుత్వము, రాజీవ్ గాంధీ గారు ముందుకు వచ్చారు. సో మనం అంతా కాంగ్రెస్కు సపోర్ట్ చేసి మనము మనకు ఉన్న ఓటు హక్కు ఏదైతుందో అది ఒకటే మనకు ఆయుధము. బీసీ మిత్రులారా, ఓటు హక్కును మనం వినియోగించి మనకు ఏమాత్రం పని చేయని 10 సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వం బీసీల గురించి ఏమాత్రం పట్టించుకోలేదు. ఈ బీసీ ప్రభుత్వమును మొత్తము బంగాళాఖాతంలో కలపడానికి మనమంతా కృతనిశ్చయంతో ఉండాలి. మన మేకపోతుల నరేందర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.